Welcome to Studio4 News.
Burgampadu మండలం సారపాక గ్రామం బసప్ప క్యాంపు నందు రహదారి సౌకర్యం, డ్రైనేజీ సౌకర్యం లేకపోవడం, గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి మర్చిపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలో స్థానికులందరూ ఏకతాటిపైకి వచ్చి స్వచ్ఛందంగా ఆదివారం రోజు రోడ్డు పనుల్లో భాగంగా 100 అడుగులు కచ్చ డ్రైనేజీలు పనులు చేశారు. వారితో పాటు కాంగ్రెస్ సీనియర్ నేత కోమటిరెడ్డి మోహన్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బసప్ప క్యాంపు గత 40 సంవత్సరాలుగా రహదారులు కొన్ని గత ప్రభుత్వం తప్పిదం వలన ఆగిపోయాయని, త్వరలోనే వాటిని పూర్తి చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందని, స్వచ్ఛందంగా స్థానికులు శ్రమదానం చేయడం కోసం మహిళలు, యూత్ స్థానికులు రావడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పలువురు స్థానిక యువత పాల్గొన్నారు.
తినే.
ఈ రాళ్ళు రాళ్ళు ఏరేసుకో తర్వాత తీసే గోడం చేసుకోండి రాళ్ళని. అందరు కలిసి రాళ్ళు తీసుకోండి, లేదా బండ్లు ఎవరీ తిరగవు. ఇదిగో నేను చెప్తాను, అట్లా కాదు.
కొంచెం ముక్క అయితే నిఖిల్, ఇది స్లో పెట్టండి. పార పెట్టేసాడు.
వీడియోలో ఐటమ్.
ఇది కొట్టు, తల కొట్టు, ఇంకో గడ్డలు పలస పలస పెట్టాలి.
అన్న ఇది.
ఆ గడ్డ కూడా తలకాయ కూడా కొద్దిగా ఇట్లా ఆగాలి, పారాట కొట్టాలి.
పొడవేరా కొడుతూ ఉంటారు కదా.
అవి పొడుస్తున్నావు. ఇప్పుడు మా అమ్మ అదే మా అమ్మ అంటే నేను ఇది కూడా చేయలేను.